TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Pahalgamలో పర్యాటకులపై తీవ్రవాదుల దాడిని ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వైసీపీ శ్రేణులు ఆదివారం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పార్టీ అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పినిపే శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని స్థానిక హైస్కూల్ సెంటర్ నుండి గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ తీవ్రవాదులు చేసిన దాడులు దారుణమని, ఈ దాడులను ఖండిస్తున్నామని, ఇది పిరికిపందుల చర్య అని అన్నారు. తీవ్రవాదులకు భారత ప్రభుత్వం గట్టిగా సమాధానం ఇస్తుందని, ఇటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి సంఘీభావంగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Mlc Kudupudi Suryanarayanarao, Amalapuram municipal chairperson Reddy Satyanagendramani, Y C P రాష్ట్ర నాయకులు చెల్లుబోయిన శ్రీనివాస్, ఒంటెద్దు వెంకన్నాయుడు, ఎంపీపీ కుడిపూడి భాగ్యలక్ష్మి, దంగేటి రాంబాబు, కుడిపూడి భరత్ భూషణం, అమలాపురం రూరల్ మండలం వైసీపీ అధ్యక్షులు గుత్తుల చిరంజీవి, కార్యదర్శి సోదా గణపతి, యూత్ అధ్యక్షులు కేతా భానుతేజ, ఖాదర్, అప్పార సూరిబాబు, కలవకొలను ఉమా, తోరం గౌతమ్ మరియు అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మన కాశ్మీర్ లో పహల్గామ్ గ్రామంలో టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే జరిగిందో మనందరికీ తెలిసిందే. ఈ టెర్రరిస్ట్ అటాక్ అన్నది చాలా హీనాతి హీనమైన అటాక్. ఎందుకంటే మరి అక్కడికి హాలిడేస్ కోసం వచ్చిన ఫ్యామిలీస్ ఉన్నాయి, లేదా పెళ్లి చేసుకుని హనీమూన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని టూరిస్టులను పట్టుకుని అందులోకి పురుషుల్ని టార్గెట్ చేసి దాంట్లో కూడా మళ్ళీ హిందూ మతస్థుల్ని టార్గెట్ చేసుకుని మరి టెర్రరిస్టులు ఆ రకంగా చంపారంటే అది చాలా హీనాతి హీనమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా గౌరవ ysrcp అధ్యక్షుల వారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము శాంతియుతంగా కొవ్వొత్తులు ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు గడియాస్తంభం నుంచి హై స్కూల్ సెంటర్ నుంచి గడియాస్తంభం దాకా. సో టెర్రరిస్ట్ అటాక్ లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ కి మా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ, అలాగే చనిపోయిన అలా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ శాంతియుతంగా మేము కొవ్వొత్తులు ర్యాలీ జరుగుతూ చేయడం జరుగుతుంది. మరి ఇరవై ఆరు మంది అక్కడ చనిపోయారు. ఇంకో ఇరవై మంది మరి ఇంజరీ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. ఆ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, దాంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా ఈ టెర్రరిస్ట్ గ్రూప్ ని పట్టుకుని వాళ్ళని అదే రకంగా మరి తగిన శాస్తి జరిగేలాగా చూడాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
April ఇరవై రెండో తారీఖుని కాశ్మీర్ లో పహల్గామ గ్రామంలో మన భారతీయ పర్యాటకుల్ని అత్యంత దారుణంగా హతమార్చిన పాకిస్తాన్ తీవ్రవాదులు మన భారతీయుల్ని హతమార్చిన పాకిస్తాన్ చెందిన ఉగ్రవాదులందరినీ కూడా మన భారతదేశం తరపున మన భారతదేశ సైన్యం వాళ్ళని తీవ్రంగా హతమార్చి మన అందరికీ కూడా ఆత్మ ధైర్యాన్ని కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని వైఎ మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మా నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా హై స్కూల్ సెంటర్ నుంచి కొవ్వొత్తుల ర్యాలీ శాంతియుతంగా మన గడియార సెంటర్కి రావడం, ఇక్కడ వాళ్ళ చనిపోయిన కుటుంబాలకి ఆత్మశాంతి చేకూరాలని ఘన నివాళులు అర్పిస్తూ భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాదులందరినీ కూడా హతమార్చి మన భారత భారతీయుల మనోభావాలని గౌరవించాలని మన భారత ప్రభుత్వానికి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మేమందరం కూడా ఈ ఉగ్రవాద చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఆ modi ప్రభుత్వానికి మేము తెలియ వైఎస్ఆర్ పార్టీ తరఫున తెలియజేయడం ఏమనగా, దాడిలో మరణించిన వారికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా మా పార్టీ తరఫున ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా పార్టీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పార్టీ అంతా కూడా గాయపడిన వారికి అండగా నిలబడతామని తెలియజేస్తా ఉన్నాను.
చాలా అమానుషం. ఒక అమాయకులు టూరిజం కోసం సరదాగా స్పెండ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళని ఈ టెర్రరిస్టులు కాల్చడం అనేది చాలా అమానుషం. వాళ్ళ ఇలాగ భర్తలు కోల్పోయి ఎంత నరకం అనిపిస్తున్నారో మనం టీవీల ద్వారా చూస్తున్నాం. ఎందుకు ఎందుకు ఈ కక్ష? ఎవరి మీద కక్ష? ఎవరి మీద అమాయకులు బలి తీసుకుంటున్నారు? మరి ఈ ఈ దురాగతం చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదలకూడదు. ఈ ఇలాగ వచ్చిన ఈ టెర్రరిస్టులు ఎవరిని నిజంగా ఈ క్షణం కనబడితే కాల్చేయాలంత కోపం అనిపిస్తుంది. ఎందుకంటే అమాయకులు బలైపోయారు ఈవేళ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.